ఏలూరు జిల్లా లింగపాలెం మండలంలో ధర్మాజీగూడెం మఠంగూడెం లింగపాలెం గ్రామంలో తెలుగుదేశం నలభై మూడవ ఆయుర్భావ దినోత్సవ వేడుకలను చిత్తూరు నియోజకవర్గం గౌరవ సొంగారోషన్ కుమార్ పాల్గొని తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సొంగారోషన్ కుమార్ మాట్లాడుతూ తమ సొంత గ్రామమైన ధర్మాజీగూడెంలో ఈ వేడుకలను జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఈ అవకాశం ఇచ్చిన చిన్న తరపుడు నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారన్నారు ఈ కార్యక్రమంలో లింగపాలెం తెలుగు పార్టీ అంటే నలభై మూడు సంవత్సరాలు కలిగిన చరిత్ర తెలుగుదేశం పార్టీ మరి ఈ అదుపు దినోత్సవం నా సొంత మైన ధర్మాన్ని జరుపుకోవడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను నాకు ఈ అదృష్టం కలిగించిన నా యొక్క చంద్రపూడి నియోజక ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఆనాడు అన్నగారు ఎన్టీఆర్ గారు సినీ పీల్ లో ఎంత సక్సెస్ అయ్యారో మనందరూ తెలుసు ఈ రోజు కూడా మరి రాముడు అంటే కృష్ణుడు అంటే రాముడు చెప్పి అందరూ కూడా ఇంట్లో లేకపోతే వాళ్ళ జోబులో మరి అందరు ఫోటో పెట్టుకొని ఆరాధిస్తూ ఉంటారు ఈ రోజున తెలుగువాడు గర్వంగా ఎత్తుకొని తిరుగుతున్నాడంటే ఆనాడు అన్నగారు ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం వల్లే మనకి జనత ఈ గౌరవం ఈ రోజున దక్కుతుంది మరి చూసేందుకు చాలా మంది ఏంటంటే వాళ్ళ ఇంటి పేరు చెప్పుకోవడంలో చాలా గర్వంగా ఫీల్ అవుతారు కానీ నేను గమనించింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా నేను తెలుగుదేశం అని చెప్పుకోవడంలో ఎంతో గర్వంగా ఒక పూర్వగా చెప్తారు అంటే అది తెలుగుదేశం ఒక జనత చాలా చాలా కొన్ని సీనియర్స్ చూస్తూ ఉంటాను వాళ్ళకి ఆస్తి ఎంత ఉందో ఆస్తి లేకపోయినా లోపిన సార్ నేను తెలుగుదేశం ఫౌండింగ్ నెంబర్ని తెలుగుదేశం నేను నేను పార్టీ కార్యకర్తని అని చెప్పుకోవడంలో నిజంగా వాళ్ళు ఎంత గర్వపడతారంటే మరి నేను అలాంటి పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నందుకు ఎంతో ఎంతో అదృష్టమని భావిస్తున్నాను మరి ఆనాడు రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి ఆడవాళ్ళకి ఆస్తులో సమాన హక్కు కానివ్వండి ఇట్లాగా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమాలను తీసి ప్రవేశపెట్టిన నాయకుడు మన అన్న ఎన్టీఆర్ గారు మరి ఫౌండేషన్ బాగుంటే ఆటోమేటిక్గా మనం ఎన్ని ఫోర్స్ అని వేసుకోవచ్చు అలాగా పుంజుకుంటూ పోవచ్చు మరి ఆ రోజు అన్నగారు ఎన్టీఆర్ వేసిన ఫౌండేషన్ వల్ల ఈ రోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా మరి జరుపుకుంటా ఉంది మరి ఆ లెగసీ ఎక్కడితో ఆగిపోలేదు తర్వాత మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మిషనరీ నాయకుడు మరి హైదరాబాద్ ని సైబరాబాద్ అన్నప్పుడు చాలా మంది వివిధాలు చేశారు ఇది అసాధ్యం అని చెప్పారు కానీ ఈ రోజున హైదరాబాద్ ప్రపంచ పటంలో మరి మున్నంజులు ఉందంటే అది కేవలం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వారి కృషి వారి పట్టుదల మిమ్మల్ని ఎంత ఉండాలని మనకు పూర్తి తీసుకోవాలి మరి ఈ రోజున లభ్యాంధ్ర నిర్మాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని మరి అది నిజం చేసే విధంగా ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చి హైదరాబాద్ పూర్తిగా చేయాలనే ఉద్దేశంతో మా యొక్క ఆంధ్ర రాష్ట్ర పరుగు పెడతా ఉంది మరి వారి నాయకత్వంలో నేను ఎమ్మెల్యేగా పనిచేయడం చాలా చూస్తున్నాను భావిస్తున్నాను అలాగే మరి మన యువకు చోరం శ్రీ నారోకేష్ గారు మరి యువకులు ఇది కాదు అసాధ్యం అని చెప్పినప్పుడు వారు మరి ఎంతో పట్టుదలగా ప్రజల్లో తిరిగి గ్రామాల్లో తిరిగి వారి సమస్యలు తెలుసుకొని ఈరోజు అసెంబ్లీలో మరి వారు ప్రజా సమస్యపై పోరాడి ఒక మంచి నాయకుడుగా ఎదుగుతున్న నాగ లోకేష్ గారికి మరి నేను వారితో పాటు పనిచేయడం చాలా చూస్తున్నాను భావిస్తున్నాను ఇలాగా మూడు తరాలు చూసుకుంటే తెలుగుదేశం అనేది మరి ఎంత గర్వకర్మూ కూడా అర్థమవుతా ఉంది ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడికి కార్యకర్తకి నేను వచ్చి చేస్తున్నాను కమిట్మెంట్ కానివ్వండి కానివ్వండి మీరు జెండా పెట్టుకుంటేనే అలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు కాబట్టి అందరినీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలు ఎప్పుడు కూడా మరి గుండెలు పెట్టుకొని చూసుకుంటున్నారు వారు కూడా ప్రతి ఒక్క మీటింగ్ లో కార్యకర్తలు ఇంపార్టెంట్ చెప్తూ ఉంటారు మరొకసారి ఈ యొక్క మరి ప్రోగ్రామ్ ఇంత బాగా ఆర్గనైజ్ చేసేటువంటి తెలుగుదేశం సంబంధించిన మరి పార్టీ నాయకులు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి ధర్మాజ్ కూడా మరొక గ్రామంలో వచ్చిన అందరికి కూడా పేరు పేరున తెలియజేస్తూ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ